బాబీ రోషిణిని అలా అడిగేసరికి రోషిణి అయితే వీడితో నేను ఒక ఆట ఆడుకుంటాను, వీడు నన్ను అమ్మ అని చూపించి బాబుకి అబద్ధం చెప్పినట్లుగా ఉన్నాడు, వీడు బండారం బయట పెట్టినంత వరకు నేను నటిస్తానని చెప్పి రోషిణి అయితే ఏంటి బాబీ నీకు నాన్న చెప్పలేదా, నేను హాస్పిటల్లో నిన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయానో నువ్వు చెప్పలేదా అభి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి అలా చూస్తూ ఉంటుంది. ఇక అభి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. బాబీ, నేను ఆ రోజు నిన్ను హాస్పిటల్లో వదిలిపెట్టి ఎందుకు వెళ్ళానో తెలుసా? నాకు అర్జెంటుగా అమెరికా వెళ్ళే మీటింగ్ ఉంది, అందుకే నేను అమెరికా వెళ్ళిపోయాను. ఈ విషయం మళ్ళీ మీకు చెప్తే ఎక్కడ మీతో పాటు నన్ను ఉండమంటారో అని మీకు చెప్పకుండా డాక్టర్కి చెప్పేసి వెళ్ళాను. డాక్టర్ నీకు చెప్పాడు కదా అభి, నువ్వెందుకు బాబీకి చెప్పలేదు? డాక్టర్ మీకు అంతా చెప్తానని నాకు మాట ఇచ్చారు అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అయితే ఏంటి అవునా, నువ్వు అందుకు అమెరికా వెళ్ళిపోయావా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావేమోనని అబ్బాయి నేను ఇద్దరం నిన్ను అపార్థం చేసుకున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రోషిణి అయితే అదేంటి బాబీ అలా అంటావు, నేను మీ అమ్మని నిన్ను వదిలి ఎలా వెళ్ళిపోతానని చెప్పి రోషిణి అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే ఆ రోషిణి దగ్గరకు వెళ్ళి రోషిణిని గట్టిగా హగ్ చేసుకుని అమ్మా అని పిలుస్తాడు. దాంతో రోషిణి కూడా ప్రేమ చూపిస్తున్నట్టుగా నటిస్తూ బాబీని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక బాబీ అలా రోషిణితో ప్రేమగా ఉండడం చూసి అభి షాక్ అయ్యి ఎందుకు ఇలా చేస్తున్నాడు బాబీ, బాబీ ఇలా అమ్మ ప్రేమకి ఎడిక్ట్ అయిపోతున్నాడని చెప్పి అభి అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో బాబీ అభితో ఇలా అంటూ ఉంటాడు, నాన్న అమ్మ బ్యాడ్ కాదు, అమ్మ గుడ్, వెరీ గుడ్, అమ్మ చాలా మంచిది, అమ్మ మంచిది కాదని నువ్వు అనుకున్నావు కదా, అమ్మ వెరీ వెరీ గుడ్, అమ్మ చాలా మంచిది, నేను ఇక అమ్మతో పాటే ఉంటానని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఇదంతా వింటున్న కన్న తల్లి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంత జరుగుతున్న అభి సార్ ఏమనుకున్నా మౌనంగా ఉన్నారేంటి, అసలు ఏం చేస్తారు అభి సార్ అని చెప్పి స్వర కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక రోషిణి అయితే బాబీకి ముద్దు పెట్టి ప్రేమ కురిపిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అభి కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.